RR6 news కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలంలో కోలగట్ల గ్రామం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, ఆత్మకూరు శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి పర్యటించారు. స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంట్లో మంత్రి ఆనంకు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సంగం మండలంలోని కోలగట్ల గ్రామాల్లోని ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. సూపర్ 6 పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లివిరియడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం మండల అధ్యక్షుడు బాణా శ్రీనివాసరెడ్డి, మండల టీడీపీ నాయకులు, అన్ని గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన సమస్య ఏమైనా ఉంటే ఎవరిదైనా చెప్పండి, రికార్డ్ చేసుకుంటాం. అధికారులు కూడా ఉన్నారు.
డ్రైనేజ్.
అది ఒకటి అయిన తర్వాత ఒకదాన్ని ఇవన్నీ ముందు వాళ్ళు అడగాల్సినవి అడుగుతారు.
దీంట్లో ఉంటాయి.
నువ్వు వీళ్ళతో దాన్ని కలపాలంటే ఏం చేయాలో అది ఆలోచించాలి. అది లేకుండా కచ్చా డ్రైను, సిమెంట్ డ్రైన్ ఇవన్నీ నాకు చెప్తే అవును, మరి ఎగ్జిట్ చూడాలి కదా. ఎగ్జిట్ చూస్తే ముందు తర్వాత కాలువ కట్టే పని. ఇదేముంది, వాళ్ళేం లోడతారు, అది కాదు. లోడితే నీళ్లు పోవాలంటే అక్కడ నిలిచిపోతున్నాయి, వాళ్ళ ఇంటికాడ నిలిచిపోతున్నాయి. అది అవతలకు పోవాలంటే ఏం చేయాలనేది చెప్పాలి మీరు. ఎప్పుడు పాస్ అయ్యింది? 2000 10 ఏళ్ళు అయింది. చిన్న చిన్నవి కూడా తెలుసుకోలేకపోతే నువ్వు సచివాలయం
కాదు, పెన్షన్ గురించి అడిగేది.
నెలకి నీకు వస్తుందా? నీకు ఇంటికి తెచ్చిస్తున్నారా? అట్లాగే దీపం ఉందా? గ్యాస్ స్టవ్ ఉందా అమ్మా నీకు? సిలిండర్ తీసుకున్నావా? గవర్నమెంట్ సిలిండరు డబ్బు పడిందా నీ అకౌంట్కి? ఎవరి పేరుతో ఉంది అకౌంట్? నీ పేరుతో ఉంది కాబట్టి నీకు తెలుసు డబ్బు వచ్చింది. పిల్లలు ఉన్నారా చదువుకునే పిల్లలు స్కూల్లో?
ఉన్నారు సార్.
ఎంతమంది?
ఇద్దరున్నారు.
ఇద్దరు పిల్లలు ఏం చదువుతున్నారు?
సెవెంత్.
వాళ్ళిద్దరికి తల్లికి వందనం డబ్బు వచ్చిందా?
నాకు పర్లేదు సార్.
ఏమి, ఎందుకు?
అది అబ్బాయికి ఇద్దరు పిల్లలకి అమ్మ నాన్న లేరు. ఇద్దరికి గ్యాడెన్స్గా 7,000 కట్టించాము. పోయిన తడవ పడింది, ఈ తడవ వెరిఫికేషన్ చేయలేదు సార్ దాన్ని.
కానీ వెరిఫికేషన్ సార్ ఇప్పుడు మార్చి ఉన్నారు. గార్డెన్లో గ్రీవెన్స్ కూడా రైజ్ చేస్తున్నారు. జూలై 10 తర్వాత.
జూలై 10 తర్వాత పడుద్దా? గార్డియన్స్ ఎవరు వీళ్ళకి? ఇద్దరు పిల్లలకి ఏమవుతారు ఆ పిల్లలు ఇద్దరు మీకు?
ఒక అతనికి ఇష్టంగా ఉంటారు.
బంధువులేను, ఒకరేమో అత్త అవుతారు, ఒకరేమో అక్క అవుతారు.
వాళ్ళ తల్లిదండ్రులు లేరా?
ఇద్దరికి లేరు.
మీరు దాక్కుంటున్నారా?
వాళ్ళు ముందుకు రాని
మరి మీరు రాయించారా? వాళ్ళు మీ రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు ఉన్నాయా?
నా కొడక.
రాయించి పెట్టారా?
సార్.
చూడండి, తల్లికి వందనం అది ఇద్దరు పిల్లలకి వచ్చేటట్టు చేసుకోండి.
చిన్న పిల్లల్ని.
లాస్ట్ టైం కూడా అంటే ఉంటే మనకి ప్రాబ్లం అంటే గార్డెన్లో మార్కెట్ పడలేదు, గ్రీవెన్స్ కూడా
ఇస్తారమ్మా, ఇస్తారు, ఇద్దరు పిల్లలకు కూడా ఇస్తారు. అట్లాగే మీకు మహిళలకి ఉచిత బస్సు, ఆర్టీసీలో ఎక్కడికైనా పోవాలంటే ఉచితంగా వాల్యూ కట్టాలి, రైతులు కన్సెంట్ ఇవ్వాలి, ఇవంతా ఉంది. అదే డీఫారం కానీ అసైన్మెంట్ ల్యాండ్ కానీ ఉంటే దానికి గవర్నమెంట్ వాల్యూ ఇచ్చి తీసుకుంటారు. తీసుకొని ఇళ్ల స్థలాలు పెట్టవచ్చు. అది ఎవరైనా ఉంటే, ఎక్కడైనా ఉంటే మీరు తహసీల్దార్కి చెప్పండి.
సార్, ముందు పక్కనే ఉంది.
ఈ వారం 10 రోజుల లోపలనే దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆ 30 మందికి ఇళ్ల ప్లాట్లు ఏర్పాటు చేయడానికి మొదలు పెడతాం పని. మీరు భూమి చూపించండి, మీరు వెరిఫై చేయండి.
ఒకసారి చూస్తాను.
వెరిఫై చేసి ఆ 1 acre 1.5 acre తీసుకొని దాని ప్రకారం హౌస్ సైట్స్ పెట్టండి. మనం 30 ఇళ్ళు, 30 ఇళ్ళు అంటే ఇప్పుడు 2 సెంట్లా ఇక్కడ 3 ఇప్పుడు కొత్తనా 3 సెంట్లు.
ఇప్పుడు మాది రివైజ్ అయిన దాని ప్రకారం 3
3 సెంట్లు అంటే ఎన్ని వస్తాయి ఎకరాకి?
25 వస్తుంది.
20 ఇళ్ళు వస్తాయి, 20 ప్లాట్లు వస్తాయి, 20, 22 ప్లాట్లు వస్తాయి.
20, 25 వస్తుంది.
అప్పటికి ఇంకొక 20 ప్లాట్లు తగ్గుతాయి. చూడండి, ఎకరన్నర తీసుకొని దానికి ఇళ్ల ప్లాట్ల వరకు వేసి రోడ్లు వేసి ఇచ్చేద్దాం.
ఎకరన్నర
దానికి ఏం కావాలో చూడండి, ఇద్దాం.
మనకి వెళ్ళే ప్రపోజల్కి రెడీ చేపిస్తాం సార్. ఒకసారి చూసుకొని ల్యాండ్.
చూడండి, ముందు గవర్నమెంట్ ల్యాండ్ లేకుంటే అసైన్మెంట్ ల్యాండ్, డీఫారం ల్యాండ్, అవి కూడా లేవంటే అప్పుడు పట్టాలి.
ఎస్ సార్, అవును అవును.
సార్, ఇది మొత్తం పట్టాలండి ఉండేది. డీఫారం అసైన్మెంట్ లేదు సార్. ఇక్కడ ఈ అంచునే సార్, గ్రామం అంచునే, ఇక్కడ కాలనీ పక్కనే ఉంది సార్. ఇచ్చారా?
చూద్దామన్నా. ఇప్పుడు మనకు ఒక పద్ధతి ఉంది. ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అంటే ప్రభుత్వ భూమిని మొదటి కేటగిరీగా తీసుకుంటాం. ప్రభుత్వ భూమి లేకపోతే అసైన్మెంట్ తీసుకుంటాం. అసైన్మెంట్ కూడా లేదు, డీఫారాలు లేవంటే అప్పుడు ప్రైవేట్ పట్టా భూమి కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలని అంటే దానికి వీళ్ళు ప్రతిపాదన ఇవ్వాలి, కలెక్టర్ గవర్నమెంట్కి రాయాలా, రావాలి. ఇది కొంచెం ప్రాసెస్ ఉంది, ఆలస్యం అవ్వాలి. ఆలస్యం లేకుండా ఎంతవరకు చేయగలమో చూడమంటుంది. కాదన్నప్పుడు తప్పని పరిస్థితుల్లో వారు ఇస్తానని చెప్పి లెటర్ ఇస్తే తీసుకునే ప్రయత్నం చేయాలి. వారి దగ్గర కూడా ఒక లెటర్ ఇప్పించేయండి ఎంఆర్ఓకి, మన విఆర్ఓ ద్వారా, లేకుంటే మీరైనా ఒక లెటర్ తీసుకొని వాళ్ళకి పంపించండి. పంపిస్తే ఇవి అన్నీ చూసి ఏది సులభంగా అవుతుందో అది చేస్తారు. అది 5 లక్షల రూపాయలు మంజూరైంది, వస్తుంది. 5 లక్షల రూపాయల లోపల ఎంత ఖర్చు అవుద్దో, దేనికి ఖర్చు అవుద్దో ఇంజనీర్ దగ్గరుండి మీ చేతనే కట్టిస్తారు. కట్టించుకోండి. 5 లక్షల రూపాయలు మంజూరు చేశాను, అది శాంక్షన్ అయింది, ఇస్తాను లెటర్. నేను ఊరికి పోగానే సంతకం పెట్టి ఇస్తాను.